మన ప్రభువును ప్రియరక్షకుడైన యేసుక్రీస్తు నామమునకే మహిమా ఘనత ప్రభావములు కలుగును గాక. Jesus with us Ministries Telugu YouTube channel వీక్షిస్తున్న మీ అందరికీ మా హృదయపూర్వకమైనటువంటి వందనాలు. ప్రియులారా, మీ అందరికీ వాగ్దానం కావాలి కదా, ఎదురు చూస్తున్నారు కదా, అయితే లైక్ చేయండి అందరూ దయవుంచి. దేవుని నామంలో లైక్ చేసిన మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. నూతన సంవత్సరంలోనికి ప్రవేశిస్తున్నాం. నూతనమైనటువంటి అభివృద్ధి మీరు పొందుకుంటారు. దేవుని యొక్క మహాకృప మీ మీద నిండారుగా ఉండును గాక. లైక్ చేసిన మీ జీవితాల్లో దేవుడు ఖచ్చితంగా అద్భుతం చేస్తారు. ఇది దేవుని మాట, ఇది దేవుని పని అండి, మన పని కాదు కదా. దేవుని పని మనం చేస్తున్నాం కాబట్టి మన పని చేయటం దేవుడు ఎంతో ఆసక్తి చూపిస్తాడు. కనుక లైక్ చేసిన మిమ్మల్ని అందరినీ దేవుడు దీవించి ఆశీర్వదించును గాక. కీర్తనల గ్రంథం 45వ అధ్యాయము 45వ అధ్యాయము 2వ వచనంలో లాస్ట్ లైన్ చూద్దాం చూడండి. కావున దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదించు. దేవుడు ఎలా ఆశీర్వదిస్తాడంటండి? నిత్యము నిన్ను ఆశీర్వదిస్తాడంట. ఏదో ఒక సీజన్ లో ఆశీర్వదించి మరొక సీజన్ లో ఆశీర్వదించటం కాదు, దేవుడు నిత్యము నిన్ను ఆశీర్వదిస్తాడంట. ఎందుకంటే మనము సంవత్సరంలో 365 రోజులు మనకి 3 కాలాలు ఉంటాయి. ఒకటి వర్షాకాలము, ఎండాకాలము, చలికాలం. 3 కాలాల్లో ఉంటాయి. అంటే 3 సీజన్లో 3 రకాలైన ఆశీర్వాదాలు ఇచ్చే దేవుడు కాదు. ఏ సీజన్కి తగ్గట్టు ఆ సీజన్ లో ఆశీర్వదించే దేవుడు కాదు. ఆయన నిత్యము నిన్ను ఆశీర్వదిస్తానే ఉంటాడు. ఏ విధమైన ఆశీర్వాదం? నువ్వు ఆశీర్వదించబడుతూ నీలో నీవే అన్ని అనుభవిస్తూ అన్ని దాచిపెట్టుకోవడానికి కాదు, అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండటానికి, నీ గుప్పిలి విప్పి బేదలను నువ్వు వారిని ఆదుకునే విధంగా ఉంటావని దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. మనం ఈ రోజు 3 పూటల చక్కగా మంచి భోజనం చేసామండి. పేదవారు, భోజనం లేని వారు, వారికి కనీసం పచ్చడి మెతుకులు కూడా దొరకనటువంటి ఆ ఆకలి బాధని అనుభవించే వారి ఆకలి నువ్వు చూస్తావని దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. కాబట్టి దేవుణ్ణి నిత్యము ఆశీర్వదిస్తాడంట. నిత్యము అన్ని కాలాల్లో దేవుడు నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తుండగా అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉండాలి. దేవుడు నీకు ఈ వాగ్దానము, నీవు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావని దేవుడు నిన్ను అత్యధికముగా నిత్యము నిన్ను ఆశీర్వదిస్తానని వాగ్దానం చేస్తూ ఉండగా వ్యాపారంలోను, మరి ఉద్యోగంలోను, కుటుంబంలోను, పరిచర్యల్లోను నువ్వు ఎక్కడ ఉంటే అక్కడ ఆశీర్వాదం పొంగి పొర్లుతుంది. ఒక కుటుంబంలో మరి చిన్న స్థాయిలోనే దారిద్రతలోనే ఉన్నారనుకో, నువ్వు ఆ గృహంలో అడుగు పెడితే వారికి ఆశీర్వాదం పొంగి పొర్లుతుంది. నీ అనైంటింగ్ అంతా వారికి యాక్టివేట్ అవుతుంది. ఎందుకంటే నువ్వు క్రీస్తుని పోలి నడుచుకుంటున్నావు, క్రీస్తు వల్లే నువ్వు నడుస్తున్నావు. కాబట్టి నిన్ను చూసిన వారు దేవుని స్వభావంలోకి మార్చబడి నీ ఆశీర్వాదం కూడా వారికి యాక్టివేట్ అవుతుంది. ఒక పర్ఫ్యూమ్ తీసుకున్నామండి. ఆ పర్ఫ్యూమ్ బాటిల్ ఒక ప్లేస్ లో అలా బ్రేక్ అయిపోయినప్పుడు ఆ యొక్క వాసన ఏమవుతుంది? ఆ ఇల్లంతా లేదా ఆ ప్రదేశం అంతా వాసన వెదజల్లుతుంది. అలాగే ఆశీర్వదింపబడుతున్న నీవు అనేక మందికి ఆశీర్వాదకరంగా ఉంటావు. కాబట్టి దేవుడు నిన్ను ఆ విధంగా చూస్ చేసుకున్నాడు, అట్టి విజన్ గా నిన్ను చూస్ చేసుకున్నాడు. కాబట్టి దేవుడు ఈ రోజు నీకు ఇస్తున్నటువంటి చక్కని వాగ్దానము, నిత్యము దేవుడు నిన్ను ఆశీర్వదించును. నిత్యము దేవుడు నిన్ను ఆశీర్వదించును. చిన్న ప్రార్థన చేసుకున్నాం. ప్రార్థన. పరిశుద్ధ మహాగణుడ ఘనమైన తండ్రి, మీరు ఇచ్చిన చక్కని వాగ్దానాన్ని బట్టి నీకు వందనాలయ్యా. ఈ లోకంలో ఆశీర్వాదం అది తాత్కాలికమే. ఒకవేళ మా సొంత ప్రయత్నాలతో స్వబుద్ధితో మేము ఒకవేళ ఆశీర్వాదం పొందొచ్చేమో, కానీ అది తాత్కాలికంగానే ఉంటుంది, అనేక మందికి ఉపయోగపడదు ప్రభా. ఎవరికి వారే స్వయంగా అనుభవిస్తారే కానీ ఇతరులకు ఉపయోగపరంగా ఉండదు తండ్రి. నువ్వు ఆశీర్వదిస్తే అది అన్నిటిన్నిటికీ ఆశీర్వాదంగా ఉంటుందని దావీదు అన్నట్లు తండ్రి, నీవు నిత్య ఆశీర్వాదం మాకు ఇస్తావని వాగ్దానం చేసినందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా. భారతదేశాన్ని మీరు నిత్యము ఆశీర్వదించండి. ఆత్మల పంట, ఆత్మల అభివృద్ధి అనుదినము నిత్యము ఆశీర్వాదంతో నింపబడును గాక. ప్రతి కుటుంబం ఆశీర్వదింపబడును గాక. ప్రతి కుటుంబంలో ఉన్నటువంటి అయ్యా దారిద్రత అంతా కొట్టివేయబడును గాక. ప్రతి కుటుంబంలో ఆధ్యాత్మిక ఐశ్వర్యముతో నింపబడును గాక. ఆ కుటుంబాలలో నాయన అయ్యా ఏదైతే వేస్టేజ్ గా ఉందో అదంతా తొలగిపోయి నీ పరిశుద్ధాత్మ సంచారము చేత నిత్యము ఆశీర్వాదం ఉండును కాక. త్రాగుబోతులు, తిట్టుబోతులు, తిరుగుబోతులు, భయంకరమైన పాప శాప బ్రతుకుల్లో నుంచి విడుదల కలిగించబోతున్నందుకు వందనాలయ్యా. వారు మనసు రక్షణ కార్యాలు జరిగించండి. ఈ రోజు బర్త్డే వెడ్డింగ్ డే జరుపుకునే బిడ్డలను దీవించి ఆశీర్వదించండి. మా కుటుంబాన్ని కూడా నిత్యము మీరు ఆశీర్వదించండి. మా పరిచర్యలను కూడా జ్ఞాపకంలో ఉంచుకోండి. నిత్యము ఆశీర్వాదంతో నింపబోతున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, గత సంవత్సరం కంటే రాబో సంవత్సరంలో మేము అత్యధికమైనటువంటి ఆశీర్వాదం చూడబోతున్నందుకు మీ కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తూ, యేసయ్య అతి పరిశుద్ధమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్, ఆమేన్. ప్రియులారా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. దేవుని యొక్క మహాకృప మనకి తోడుగా ఉండి నడిపించును గాక. God bless you. Praise you.